ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. 100వ కీర్తన 2వ వచనం. దేవుడొక్కడే పరిశుద్ధుడు, పూజారుడు, సమీపించరాని తేజస్సులో వసించువాడు. ఆయన సర్వంతర్యామి, సకల ఐశ్వర్యవంతుడు, ఆది సంభూతుడు, సృష్టికి కారణభూతుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవాధిదేవుడు, ఆరాధనకు యోగ్యుడు. ఆయన విశ్వమంతటా ఉంటాడు, మానవ హృదయంలోనూ నివాసముంటాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆత్మతో సత్యంతో ఆరాధింపవలెను. మృతులు ఆయనను స్తుతించలేరు, సజీవులు మాత్రమే ఆయనను స్తుతించగలరు. చాలామంది ఆత్మీయంగా చచ్చిన వారుగా ఉన్నారు. జీవిస్తున్న మన పేరు మాత్రం ఉంది గాని వారు మృతులే. ఎందుకనగా వారి క్రియలు చీకటి క్రియలు, వారు అపవాది సంబంధులు, వారు పెదవులతో స్తుతించువారు, వారి హృదయము దేవునికి దూరముగా ఉంది. పరిశుద్ధమైన ప్రవర్తనతో దేవుని సన్నిధిలో కనబడము. దేవుడు నిన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు మరియు రక్షణను బట్టి, మేలులు ఈవులు దయచేచున్నందును బట్టి నీలో ఉన్న దేవుని సంతోషపరిచి ఆయన పరిశుద్ధ సన్నిధిలో ఆయనను ఆరాధించు. దేవుడు తన సన్నిధి కాంతిని నీపై ప్రసరించునుగాక. ఆమేన్.